To Sri Lakshmi Sarees Center. Welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ సారీ సెంటర్ నుంచి ఇప్పుడు ఒక ఐటమ్, ఆఫర్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే కనుక నైట్ డ్రెస్కి, ఇదైతే కనుక క్రేప్ మీద డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయండి. ఇవి నైట్ డ్రెస్లకి, పిల్లల ఫ్రాక్స్కి అలాగా యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. షార్ట్స్ కూడా కుట్టించుకుంటున్నారు. వీడియోకి వెళ్ళే ముందు ఒక మాట అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి shop number twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు మంగళగిరి రోడ్ అండి. వీడియోలోకి అయితే వెళ్దాము. ఇది చూపిస్తాను కదా, ఇదైతే డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూపిస్తాను మీకైతే. ఇదిగోండి ఇలా వస్తాయి, మొత్తం కంప్లీట్గా వస్తుందండి. పన్నా కూడా పెద్ద పన్నానే. ఇది వచ్చేసరికి మీటర్ వచ్చేసరికి మేము previous hundred one one twenty hundred నుంచి వన్ ట్వంటీ దాకా అమ్మామండి. ఇప్పుడైతే కనుక మీకు ఇస్తున్న offer only seventy nine per meter. మీటర్కి వచ్చేసరికి సెవెంటీ నైన్ రూపీస్ అండి. ఎయిటీ అదే ఎయిటీ పడుతుందండి మీటర్ వచ్చేసరికి. ఈ అవకాశము
మాత్రమే అని చెప్పు.
ఈ ఆఫర్ వచ్చేసరికి మీటర్ ఎయిటీ వచ్చి ఆఫర్ వచ్చేసరికి ఓన్లీ రేపు సాటర్డే దాకండి. అంటే ఇవాళ మంగళవారం కదా, మంగళవారం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. బుధ, గురు, శుక్లు, శని ఈ ఫోర్ డేస్ ఆఫర్ అయితే ఉంటుందండి. ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి మీటర్ వచ్చేసరికి. మీరు ఐటమ్ ఉన్నదంత వరకేనండి ఆఫర్. ఈ ఫోర్ డేస్ వరకు మేము ఈ ఆఫర్ అయితే ఇస్తాము. తర్వాత ఏమంటే మేము ఇవ్వండి. ఎవరుగా ముందు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు లక్కీ అయితే లక్కీ పర్సన్ అండి. ఈ ఐటెంకి వచ్చేసరికి క్లాత్ అయితే అంత బాగుంటుంది చూడండి. లాగ్ క్లాత్ కూడా చాలా స్మూత్ క్వాలిటీ వస్తుంది. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంబంధం ఉండదండి. డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. మీకు చూపించింది అయితే కనుక రాయల్ బ్లూ కలర్, ఇదైతే లక్స్ గ్రీన్ చూడండి. అసలు బేబీస్కి చాలా బాగుంటుంది ఐటమ్. గోల్డ్ కలర్, ఇదైతే కనుక లైట్, ఇదైతే లైట్ షేడ్ అండి, లైట్ యాష్ షేడ్ నాకు తెలిసి. ఇదైతే Rama green, sky blue sky blue. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది కలర్ వచ్చేసరికి. ఇదిగోండి చూడండి చాలా బాగుంది. పిల్లలకి నైట్ డ్రెస్లకి ఇస్తే సూపర్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. మా షాప్ అడ్రస్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. దయచేసి వీడియోకి అయితే కామెంట్ చేయండి. దయచేసి దయచేసి వీడియో అయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ రిలేటివ్స్కి ఎవరైనా మీకు మా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. ఇది చూడండి చిలక పచ్చ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. షబ్బా
సరే.
చూడండి పింక్ కలర్ ఇదైతే కనుక, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో.
ఇది చూడండి, స్కై బ్లూ షేడ్. చిన్నపిల్లలకి వస్తే చాలా బాగుంటుందండి. ఆర్డర్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ అంత బాగుంది. మీకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచి అవకాశం ఇస్తున్నానండి. ఆఫర్ కూడా ఉంది ఈ ఐటెంలో అయితే కనుక. ఓన్లీ సెవెంటీ నైన్ అండి. ఎయిటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే సపరేట్ అండి. షిప్పింగ్ అయితే దీంట్లో కలవదు. మంచి ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇలా వస్తుంది చూడండి. ఇది బాల్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇదైతే ఎక్కువ మీటర్స్ లేవండి, ఫోర్ మీటర్స్ త్రీ మీటర్స్ ఉంటుంది అంతే. కానీ ఐటమ్ అయితే చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదైతే కనుక క్రేప్ మీద వస్తుందండి ఈ డిజైన్స్ వచ్చేసరికి. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను, అది పెన్ కలంకారీ డిజైన్స్. మంచి బంపర్ ఐటమ్ బంపర్ ఐటమ్ అండి. ఇదైతే స్మూత్ సమ్మర్ కదండి, స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే కనుక ఇదైతే బేబీ పింక్. దీంట్లో కొంచెం లైట్గా పడుతుంది మీకు, కొంచెం డార్క్గా వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా ఇది యాక్చువల్ కలర్ అండి. ఇదైతే కనుక మీకు ఇది వచ్చేసరికి క్లాత్ చందేరి కాటన్ అండి.
చందేరి కాటన్.
ఇది చూడండి, ఇదైతే సమ్మర్ స్పెషల్ ఆఫర్ అండి. ఇది వచ్చేసరికి మేము కూడా ప్రీవియస్ ఇవి వచ్చేసరికి వన్ ట్వంటీ మీటర్ అలా అమ్మామండి. ఇప్పుడు కేవలం మీకు సమ్మర్ ఆఫర్ కింద only seventy nine plus shipping అయితే సపరేట్ అండి. ఇవైతే లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి వాడుకుంటారండి. చాలా బాగుంటుంది.
టాపులకి, పిల్లలకి గౌన్లకి.
టాప్స్కి చాలా బాగుంటుందండి. ఐటమ్స్కి చిన్నపిల్లలకైతే ఫ్రాక్స్ కూడా చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారండి. చందేరి కాటన్ స్మూత్ క్వాలిటీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. దీంట్లో కూడా మీకు కలర్స్ చాలా ఉన్నాయి, చూపిస్తాను. చూడండి, ప్యారెట్ గ్రీన్. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్ ఇదైతే కనుక. గోల్డ్ కలర్, పిస్తా గ్రీన్, పెసరపచ్చ కలర్, పెసరపచ్చ కలర్ చూడండి. ఇదైతే ఎల్లో కలర్,
మస్టర్డ్.
మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఎల్లో అయితే కాదు, మస్టర్డ్ ఎల్లో, రాయల్ బ్లూ, బచ్చల పండు షేడ్ అండి, పింక్ కలర్. చూడండి, అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. అంత మంచి ఆఫర్ అయితే మీకు చూపిస్తున్నాను. మా షాప్ అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి. Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి shop number twenty two వైష్ణవి కాంప్లెక్స్ best price opposite గుంటూరు అండి. ఈ ఆఫర్ అయితే మీకు వచ్చేసరికి ఈ ఫోర్ డేస్ అండి. అంటే Wednesday, Thursday, Friday and Saturday, ఈ ఫోర్ డేస్ అండి మీకు ఆఫర్ వచ్చేసరికి. ఇప్పుడు ఇంకొక ఐటెం చూపిస్తున్నాను.
ఫైబర్ కలిపాయా?
చూడండి, ఈ అవకాశం ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఓ చెప్పాను కదా, క్లియరెన్స్ సేల్ అండి ఇదైతే కనుక నాకు తెలిసి. ఎందుకంటే ప్రీవియస్ వన్ ట్వంటీ మీటర్ అలా అమ్మాము. మీకు మీటర్ వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి వేరియేషన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి. సో అది చూసి మీరు ఐటమ్ అయితే తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే సపరేట్ అండి. చూడండి, ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను మీకైతే కనుక. ఇదైతే చందేరి కాటన్లో పెన్ కలంకారీ అండి, చందేరిలో. చూడండి, ఇదైతే బ్లౌజ్లకి అట్లాగా బాగా ఉపయోగపడుతుందండి. బ్లౌజ్లకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక బ్లౌజ్ తీసుకుంటే మీకు ఫోర్ శారీస్కి అలాగా ఉపయోగించుకోవచ్చు. ఇవైతే కనుక చూడండి, మీకు డిజైన్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా వస్తుంది బ్లౌజ్ డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది కూడా మీకు కాస్ట్ వచ్చేసరికి seventy nine plus shipping extra పడుతుందండి. మీటర్ వచ్చేసరికి సెవెంటీ నైన్ అండి కాస్ట్ వచ్చేసరికి. బ్లౌజ్లకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. లాంగ్ ఫ్రాక్స్కి, టాప్స్కి అలాగ యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా కానీ మీకు ఈ వీడియోలో లక్ మంచి ఆఫర్ వీడియో అండి ఇదైతే కనుక, ఎవరు మిస్ చేసుకోవద్దు, అంత మంచి ఆఫర్ వీడియో. ఈ అవకాశం వచ్చేసరికి మీకు ఓన్లీ సాటర్డే దాకే ఉందండి ఈ ఆఫర్ వచ్చేసరికి. మళ్ళీ సా మండే నుంచి, నెక్స్ట్ మండే నుంచి యాజ్ యూజువల్ వన్ ట్వంటీ అండి మీటర్ వచ్చేసరికి. ఈ నాలుగు రోజుల మటుకు మీకు మీటర్ వచ్చేసరికి ఎయిటీ పడుతుంది. ఇది చూడండి, రాయల్ బ్లూ, రాయల్ బ్లూ కూడా డిజైన్ మీకు చూపిస్తున్నాను చూడండి.
సేమ్.
సేమ్ డిజైన్ అండి, కలర్ అయితే తేడా అంతే డిఫరెన్స్ వచ్చేసరికి. మంచి అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, అంత మంచి ఆఫర్ ఇదైతే కనుక. ఇదేంటి ప్యారెట్ గ్రీన్, ఈ గ్రీన్లోనే ఇంకో షేడ్, ఇంకో డిజైన్ ఉంది చూపిస్తాను
అమ్మాయి
చూడండి. ఇదైతే కనుక ఫిగర్స్ వస్తాయి చూడండి, ఇలా వస్తాయి ఫిగర్స్ అయితే కనుక చాలా బాగుందండి. ఓ మీకు టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, బ్లౌజెస్ కానీ అసలు చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. నేను చెప్తున్నాను కదా, మీకు ఈ ఫోర్ డేసే మీకు ఈ అవకాశం వస్తుందండి. మళ్ళీ మండే నుంచి మీకు యాజ్ యూజువల్ మీటర్ వచ్చేసరికి వన్ ట్వంటీ పెడతాము, వన్ ట్వంటీ వస్తుంది. ఇది చూడండి, ఇంకో డిజైన్ సూపర్గా ఉంది చూడండి. వావ్, సూపర్గా ఉందండి శారీ డిజైన్ అయితే కనుక. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే శారీస్కి ప్యాచ్ వర్క్ లాగా కూడా వేసుకోవచ్చండి, అంత బాగుంది. Red,
Blue,
navy blue, dark blue అండి,
sky,
sky blue. ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి.
తామర.
ఇదైతే తామర పూలు వస్తాయండి, మొత్తం లోటస్ డిజైన్ లాగా వస్తుంది చూడండి, ఎంత బాగుందో అసలు. మొత్తం కంప్లీట్గా పెన్ కలంకారీ డిజైన్స్ అండి. ఇది కూడా వచ్చేసరికి మీకు మీటర్ వచ్చేసరికి only seventy nine plus shipping అండి. ఇది కూడా శారీ, ఇది కూడా వచ్చేసరికి మీకు మీటర్ సెవెంటీ నైనే పడుతుందండి. ఇవన్నీ మీకు ప్రీవియస్ అన్నీ ఇవన్నీ వన్ ట్వంటీ పర్ మీటర్ అమ్మినాయండి. మేము కేవలం ప్రేక్షకుల కోసం సమ్మర్ ఆఫర్ కింద మేము సెవెంటీ నైన్ ప్లస్ షిప్పింగ్ పెట్టామండి. చాలా బాగున్నాయి ఐటమ్ అయితే కనుక. ఇది చూడండి, లోటస్ డిజైన్ వావ్, చూడండి అసలు ఎంత బాగుందో లుకింగ్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్కి శారీ ప్యాచ్ వర్క్ కూడా చాలా బాగుంటుందండి ఐటమ్. నేను చెప్పాను కదా, ఒక్క ఒక బ్లౌజ్ తీసుకొని ఫోర్ శారీస్కి అలాగ మ్యాచ్ అయ్యేట్టు సెట్ చేసుకోవచ్చండి మీరు. చూడండి, red, pink and parrot green and royal blue colour combinations కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు మళ్ళీ ఒకసారి మాకు షాప్ అడ్రస్ రిపీట్ చేస్తున్నానండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి shop number twenty two వైష్ణవి కాంప్లెక్స్ best price opposite గుంటూరు అండి. షాప్ కూడా వచ్చి మీరు విజిట్ చేసుకోవచ్చండి. మీకు ఐటమ్ అయితే ఏమి తేడా రాదండి, అదే ఐటమ్ మీకు చూపిస్తాము, అదే రేటుకి కూడా ఇస్తాము. షాప్కి వచ్చినా కానీ డైరెక్ట్గా వచ్చి షాప్ విజిట్ చేసుకొని మీకు ఇంకా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటే కనుక ఇంకా మంచి మంచి ఐటమ్స్ కూడా మీకు చూసుకోవచ్చండి. చాలా మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి షాప్లో అయితే కనుక. ఇంకోటి చెప్పాను కదండి, మా మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అలాగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు రిసీవ్ అవుతుందండి. దయచేసి ఈ వీడియో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you. మంచి ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. బాయ్.